Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పది పదకొండు వచనాలు మనం చూచున్నట్లయితే, పన్నెండు వచనాలు చాలా చక్కని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు వ్రాయించి ఉన్నారు. పాత నిబంధన గ్రంథములు రాతి మీద ఆయన యొక్క ధర్మశాస్త్రమును, ధర్మ విధులను ఆయన వ్రాయించుంచారు. కానీ ఇప్పుడు ఈ ఈ యొక్క ఈ ఈ యొక్క ప్రస్తుత కాలంలో ప్రభువు మనకి తెలియచేస్తున్న విషయం ఏంటి అంటే, మన హృదయంపై ఆయన నూతన నిబంధన వ్రాసి ఉన్నారు. ఆమేన్. సో అక్కడైనా క్రొత్త నిబంధన ప్రకారంగా మనం చూసినట్లయితే ఎనిమిది హెబ్రీ ఎనిమిది నుంచి మనం ఎనిమిది పది నుంచి మనం చూసినట్లయితే, వారి మనస్సులో నా ధర్మ విధులు ఉంచెదను, వారి హృదయాల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడినయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు, వారిలో ఎవడును ప్రభువును తెలుసుకొనుడని తన పట్టణస్థునికైనను తన సహోదరునికైనను ఉపదేశము చేయు చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పిల్లల వరకు అందరూ నన్ను తెలుసుకొందురు. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపముల యొక్క ఎన్నడును జ్ఞాపకము చేసుకొనను అని సర్వశక్తుడైన దేవుడు ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఇక ఎవ్వరు కూడా ఇంకా సువార్త చెప్పవలసిన పని లేదు. అందరూ కూడా వారు మార్పు పొందుతూ ఉన్నారు. చిన్నలు మొదలుకుని పెద్దల వరకు అందరూ యెహోవా సృష్టికర్త, రక్షకుడైన దేవుడని, మోక్షాన్నిచ్చే దేవుడని అందరూ తెలుసుకుంటారట. ఎందుకంటే దేవుడు వారి దోషముల విషయమై ఆయన దయ కలిగి వారి పాపములను ఇక ఎన్నడూ కూడా ఆయన జ్ఞాపకం చేసుకోవట్లేదు, వాటిని క్షమించి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి దోషాలు, వారి అపరాధాలు క్షమించబడి ఉన్నవి. కాబట్టి యెహోవా ఎవరో సత్యదేవుణ్ణి తెలుసుకునే ఆ కృప ప్రతి ఒక్కరికి, చిన్నలు కడుపులో ఉన్న బిడల కానించి కడు వృద్ధుల వరకు దేవుడు ఆ కృపను వారికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవ్వరు కూడా ఇక క్రీస్తును గురించి సువార్త చెప్పనక్కరలేని విధంగా దేవుడు వారి పట్ల కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు అంటే, ఇప్పుడు రాతి పలక మీద లేదు ఆయన యొక్క ధర్మశాస్త్రము కానివ్వండి, ధర్మ విధులు కానివ్వండి, ఎక్కడుంటున్నాయి అంటే ప్రతి మానవుని యొక్క హృదయం మీద ఆయన వ్రాస్తూ ఉన్నారు. వారి మనసులో నా ధర్మ విధులు ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడినై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు.
కాబట్టి ఇక ఎన్నరూ కూడా ఎవ్వరికి దేవుని గురించి చెప్పవలసినంత అవసరత లేకుండా ప్రతి ఒక్కరూ ప్రభువును తెలుసుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. దేవుడు మనతో కేవలం ఒక ఆచార సంబంధంగా కాదు, వ్యక్తిగతంగా దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. బాహ్య ఆచారాలన్నిటినీ, అంతర్గత మార్పులన్నిటి కూడా అవి ఆ బాహ్య ఆచారాల కంటే అంతర్గతమైన మార్పు ఆయన దృష్టికి విలువైనది, ముఖ్యమైనది. నేను వారికి దేవుణ్ణి యుందును, వారు నాకు ప్రజలయుందురు అని చెప్తూ ఉన్నారు. అంటే మనం దేవునికి దూరమైన వారం కాము, ఆయనకు సొంత ప్రజలము, దగ్గరగా ఉన్న ప్రజలు. వారందరూ కూడా దేవుని తెలుసుకుంటారు. ఇకపై దేవునిని తెలుసుకోవడం అంటే ఇతరులకు తెలియచేయడం యాజకులకు, ప్రవక్తలకు మాత్రమే కాదు. యేసుక్రీస్తు ద్వారా ప్రతి విశ్వాసి కూడా దేవునితో ప్రత్యక్షత సంబంధాన్ని వారు కలిగి ఉంటారు. చిన్నవారైనా పెద్దవారైనా ప్రతి ఒక్కరూ కూడా దేవునితో వారు సంబంధాన్ని కలిగి ఉంటారు. వారికి దేవుడై ఉంటారు, ఆయన ప్రజలు ఆయన ప్రజలై ఉంటారు. సో ఆ విధంగా దేవుడు తన ప్రజలను తన బిడ్డలుగా ఆయన చూసుకుంటూ ఉన్నారు. సో వారందరూ కూడా తెలుసుకునే ఆ కృపను దేవుడు వారికి ఇచ్చి ఉన్నాడు. ఇక సువార్త యొక్క హృదయం పూర్తి క్షమాపణ. దేవుడు మన గత పాపాలన్నిటినీ కూడా ఆయన తుడిచిపెడుతూ ఉన్నాడు, వాటిని లెక్క చేయట్లేదు. క్రీస్తు యొక్క త్యాగము ద్వారా దేవుడు మనకు అత్యధికమైన విజయాన్ని ఇచ్చి ఉన్నారు. సో జీవితంలో మనము ఆచారాల కన్నా హృదయమే దేవునికి అప్పగించాలి. ఆయన మన హృదయాన్నే కోరుతూ ఉన్నాడు, మన ఆచారాలు కాదు. దేవునితో మనం ఒక వ్యక్తిగతమైన సంబంధం కలిగి ఉండాలని, పాప భారం లేకుండా దేవుని యొక్క క్షమాపణలో మనం స్వేచ్ఛగా దేవుని కొరకు జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మరి ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నాయనా, ఒకప్పుడు రాతి మీద ధర్మశాస్త్రం వ్రాయబడింది, కానీ ఇప్పుడు మా హృదయాల మీద మీ యొక్క ధర్మవిధులు ఉంచుతానని చెప్తూ ఉన్నారు. హృదయం అనే పలక మీద వాటిని రాస్తానని సెలవిస్తూ ఉన్నారు. నాయన, మీరు మాకు దేవుడిగా ఉంటున్నారు, మేము మీ ప్రజలుగా ఉంటూ ఉన్నాం. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరూ మిమ్మల్ని తెలుసుకునే ఆ కృపను మీరు అనుగ్రహించి ఉన్నారు. నాయన, మా దోషాలు మీ దయ, మీ కరుణతో దోషాలన్నిటినీ కూడా క్షమించి ఎన్నటికీ ఇక జ్ఞాపకం చేసుకోను అని సెలవిచ్చి ఉన్నారు. దేవా, మీరు మా హృదయాల మీద రాసిన ఆ ధర్మ విధులను, మేము అనుసరించి నడుచున్నట్లుగా మీ గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. మీ దీవెనతో మమ్మల్ని నింపండి అయ్యా. మేము ఎల్లప్పుడూ కూడా మేము మీతో సన్నిహితమైన సంబంధాన్ని మేము కలిగి ఉండాలయ్యా. ఆచారంలో కాదు తండ్రి, మా హృదయాలలో ఆ మార్పు రావాలి. అట్టి విధంగా మీ కృపను అనుగ్రహించినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.